జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నంబర్ 6302400814. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, నువ్వు ఎంచుకున్న మార్గము అనేది తప్పు, అందువల్లనే నీకు ఇన్ని కష్టాలు అని అమ్మవారైతే తెలియజేస్తున్నారండి. నేను చెప్పే సందేశము ఒక్కసారి విను అని అమ్మవారైతే అంటున్నారు. పెడచెవన పెట్టి వినకుండా ఉండవద్దు బిడ్డ అని అమ్మవారైతే మనందరినీ అడుగుతున్నారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక అమ్మవారు మనకి ఏమి చెప్పబోతున్నారో విందామండి. అమ్మవారు మనకి ముందుగా కొన్ని సూచనలు, సలహాలు అనేది ఇస్తూ ఉంటారు. మనం వెళ్ళే మార్గం కరెక్ట్ అయితే బిడ్డ ఈ మార్గంలోనే వెళ్ళు, కష్టపడు, నీకు కావాల్సింది దక్కుతుంది అని అమ్మవారు కొన్ని సందేశాల రూపంలో మనకి తెలియజేస్తూ ఉంటారు. అలాగే మనం చేసేది కనుక ఒకవేళ తప్పు అయితే మనల్ని ఇలా వెళ్ళొద్దు, మీరు చేసే పని తప్పు అని చెప్పడం కోసము మనకు ఒక చిన్న కథ రూపంలో ఒక విషయాన్ని తెలియజేస్తున్నారండి. ఒక ఊరిలో ఒక అతను ఉంటాడు. అతను పెళ్ళయి చిన్న ఫ్యామిలీ, వాళ్ళకి వచ్చే రాబడి అనేది మరీ అంత ఎక్కువ కాదు, మరీ అంత తక్కువ కాదు, నార్మల్గా ఉంటూ ఉంటుంది. ఎంచక్క వాళ్ళు సుఖంగా జీవితం గడిచిపోతూ ఉంటుంది. అయితే వాళ్ళు ఫ్రెండ్స్ ఉంటారు. అతను చాలా సౌమ్యంగా అందరితో కూడా మంచిగా ఉంటూ ఉంటాడు. ఆ ఇద్దరు ఫ్రెండ్స్ అనేవాళ్ళు మంచి వాళ్ళు కాదు. వాళ్ళకి ఎక్కడ డబ్బులు లాభం ఏదైనా అవసరం ఉంటే వాళ్ళ మనుషుల్ని వాడుకొని వదిలేసేవాళ్ళు. అలాంటి వాళ్ళు వీళ్ళకి ఫ్రెండ్స్ అవుతారు, మంచిగా అన్నీ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇతను మాత్రం అన్ని విషయాలు, ఇంట్లో జరిగే ప్రతి విషయం దగ్గర నుంచి అది అలాగా ఇది లాగా, నాకు అది రాలేదు ఇది రాలేదు అని ఇలాగ ప్రతి ఒక్క విషయం కూడా అతను అన్ని విషయాలు చెప్పేస్తూ ఉంటాడనమాట. అయితే ఒకసారి ఇలాగా పొలం ఏవో కౌలు డబ్బులు వస్తున్నాయి అని చెప్పేస్తాడు వాళ్ళకి. అయితే వాళ్ళిద్దరు ప్లాన్ చేసి ఇద్దరు కూడా అత్యవసరంగా మాకు చాలా కష్టం ఉంది, అర్జెంట్ అని చెప్పి వాళ్ళు ఆ డబ్బులు తీసుకుని వెళ్ళిపోతారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా అతను చెప్తూ ఉంటారు, కానీ అతను వినకపోవటం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. తర్వాత వీళ్ళకి అత్యవసరంగా ఏదో అవసరం వచ్చి అతను వాళ్ళని డబ్బులు అడిగితే వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఇవ్వరన్నమాట.
తర్వాత కొన్ని రోజుల తర్వాత అతను వేరే వేరే పని మీద వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళిద్దరూ కూడా ఇతని గురించి చాలా తక్కువ చేసి మాట్లాడడము, వీడిని ఎలా మోసం చేస్తున్నాము, వీడు ఒక ఎర్రి బాగుల వాడు, మనం ఏదడిగితే అది ఇస్తాడు, ఇలాగ వాళ్ళు మాట్లాడుకునే మాటలు, మనం డబ్బులు అడిగినా సరే ఇవ్వలేదు అతనికి. అలా మనం అతను చాలా విషయాలు వాళ్ళు మాట్లాడుకుంటుంటే అతను వినేస్తాడండి. వినేసి ఇహో వీళ్ళు ఇలాగ ఉన్నారా అని చెప్పి అతనికి చాలా బాధ అనిపించి తిరిగి వెళ్ళిపోతాడు. ఇలాగా అందరితో అతి మంచితనానికి పోయి అడిగిన వాళ్ళందరికీ అన్నీ ఇచ్చేస్తూ సహాయం చేయడం తప్పు కాదండి. అంటే మనము సహాయం చేసేది నిజంగా వాళ్ళకి అవసరమా కాదా అనేది కూడా మనము గ్రహించి వాళ్ళకి ఇవ్వాలి. అడిగారు కదా అని ప్రతి ఒక్కరికి ఇచ్చేస్తే మనకి లేకుండా పోతుంది. అదే వాళ్ళ అమ్మవారు మనకు చెప్పే సందేశము. నువ్వు ఎంచుకున్న దారి అనేది తప్పు. అందరితో మంచిగా ఉండటము కరెక్టే, కానీ వాళ్ళు మంచి వాళ్ళు కాదా అనేది కూడా మనకి మనం తెలుసుకోగలిగే శక్తి అనేది మనకి ఉండాలి. డబ్బు సహాయం కానీ ఏదైనా సహాయం చేసేటప్పుడు వాళ్ళు నిజంగా ఆ పరిస్థితుల్లో ఉన్నారా అనే విషయాన్ని కూడా మనము 1-2 సార్లు మనము తెలుసుకొని ఇవ్వాలి అండి. అంటే ఈ రోజుల్లో చాలామంది వాళ్ళ అవసరాల కోసము లేనిపోనివన్నీ చెప్పి చాలామంది దగ్గర డబ్బులు తీసేసుకోవటము, తర్వాత వాళ్ళని చులకనగా మాట్లాడడము, వాళ్ళు లేనప్పుడు వాళ్ళకి సహాయం చేయకపోవటము, ఇలా చాలామంది జీవితాల్లో జరుగుతూ ఉంటుంది. అంటే ఇక్కడ అమ్మవారు చెప్పేది ఏమిటి అంటే, బిడ్డ నువ్వు అతి మంచితనానికి పోయి అందరికీ కూడా అన్ని విషయాలు ఇంటి గుట్టు కూడా మొత్తం చెప్పేసి ఇలా నీకు వచ్చిన డబ్బులు కూడా అందరికీ ఇచ్చేస్తే నీకు కావాల్సి వచ్చినప్పుడు నీకేమీ దొరకదు. ఆ విధంగానే నువ్వు రకరకాల కష్టాల పాలవుతున్నావు. కొంతమంది అయితే అన్ని విషయాలు చెప్పేసి వాళ్ళ కెరియర్లో వాళ్ళకి అడ్డంకులు ఏర్పడే విధంగా వాళ్ళకి వాళ్ళే సృష్టించుకుంటూ ఉంటారు. అంటే ఫ్రెండ్స్ చెప్పడం వల్ల వీడిని ఎదగనివ్వకుండా వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇలాంటివి ఎన్నో మన జీవితాల్లో జరుగుతూ ఉంటాయి. మంచితనము ముఖ్యమే కానీ అతి మంచితనము మనకి పనికిరాదు. ఎవరికైనా సరే ఎన్ని మన ప్రతి విషయము కూడా తెలియచేయకూడదు అనే విషయాన్ని నువ్వు చేస్తున్న పొరపాటు అదే. దానివల్ల నీకు ఎన్నో ఇబ్బందులు కష్టాలు అనేవి ఎదురవుతున్నాయి తల్లి బిడ్డ అని అమ్మవారు మనకి చెప్పకనే ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారండి. మనం కూడా చాలామందికి ఇంత డబ్బులు వస్తున్నాయి, ఇంత జీతం వస్తుంది, ఇలా చేయాలి, అలా చేస్తే అది వస్తుంది అని చెప్పి మనం చాలామందికి తెలుసో తెలియకో మనం గొప్పల కోసమో ఆర్భాటాల కోసమో కూడా చెప్పేస్తుంటాం. కొంతమంది నగలడికి తీసుకువెళ్ళి వేసుకుని వస్తామని తీసుకువెళ్తూ ఉంటారు, ఇవ్వరు, అయిపోయిందని చెప్తారు. అలాగే కొంతమంది అత్యవసరానికి డబ్బులు తీసుకుని ఇవ్వకపోవడం, ఇలా రకరకాల సమస్యలు అనేవి మనం కూడా ఎదురవుతూ ఉంటాయండి. ఆర్థిక పరమైనా సరే మనకి లేదా వ్యక్తిత్వం మీద కూడా కొన్ని ముద్రలు వేసి మనల్ని చెడ్డవారిగా చిత్రీకరించే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి మనము చేసే పని కూడా మనము అది కరెక్టా కాదా అనేది మన విచక్షణ జ్ఞానాన్ని ఒకసారి అడిగి తెలుసుకోవాలి, మన అంతరాత్మని తెలుసుకోవాలి. మనము అతి మంచితనానికి పోవడం వల్ల చాలా కష్టాలు అనేవి మనకి వస్తున్నాయి. కాబట్టి అతి మంచితనాన్ని వీడు. మంచితనం మంచిదే, సహాయం చేయటం మంచిదే, అది చేసేది కరెక్టా కాదా అనేది ఒకసారి పరీక్షించి చేయాలి అనేది అమ్మవారు ఈరోజు చెప్తున్న సందేశం అండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత, జై జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.